Hi friends, welcome to our channel. Avani పేరు మీద ఎయిటీ పర్సెంట్ ఆస్తి ఉన్న వీలునామా కూడా పెద్ద ఫ్రాడ్ అని నిరూపిస్తారు ఎస్ఐ అభిరామ్ గారైతే. ఇక రాజేంద్ర ప్రసాద్ గారి అసలు సంతకానికి ఈ వీలునామా మీద ఉన్న సంతకానికి ఏ మాత్రం మ్యాచ్ కాలేదని, ఎవరో ఇదంతా కావాలని సృష్టించారు అని నిరూపించడంతో ఇక ఒక్కసారిగా అక్షయ్ అయితే నా భార్య ఏంటో తెలుసుకోకుండా నోటికి వచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడేమంటారు? నా భార్య ఇంతకు ముందు ఏం చేసిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఈరోజు మీరందరూ ఇన్నిన్ని మాటలు మాట్లాడేవాళ్లే కాదు. ఇక నుంచి నా భార్యను అనేవాళ్ళు ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడడం ప్రవర్తించండి. ఎస్ఐ గారు, ఇది తేలిపోయింది. ఇప్పుడు నాకు కావాల్సింది మా నాన్నను పైనుంచి ఎవరు బలవంతంగా నెట్టేశారు అన్నది నాకు కావాలి. వాళ్ళను మాత్రం వదిలిపెట్టేదే లేదు అని అనగానే, ఓకే అక్షయ్, ఇంకా నేను ఆ పనిలోనే ఉన్నాను. అసలు నేరస్తుడు ఎవరో తప్పకుండా బయటపడతారు, వస్తాను అని చెప్పేసి ఇక వెంటనే ఎక్కడైతే ఫంక్షన్ జరిగిందో ఆ ఫామ్ హౌస్ ప్లేస్కి అయితే వెళ్తారు ఇక ఎస్ఐ అభిరామ్ అయితే. ఇక వెంటనే వాచ్మెన్ తోటి, నేను అంతా అరేంజ్ చేసి చెప్పమన్నాను కదా, వీడియో అంతా రెడీ అయిందా, సీసీ ఫుటేజ్ అంతా కూడా ఇక రికార్డ్ చేసావా అని అనగానే, ఓ సార్, ఇక ఇదంతా స్టార్ట్ అయినప్పటి నుంచి సార్ పైనుంచి కింద పడిపోయేదాకా ప్రతిదీ రికార్డ్ చేసింది, క్యాప్చర్ చేసింది రికార్డ్ చేసుకున్నాను సార్, ఇదిగోండి అని చూపిస్తూ ఉంటారు. కానీ అందుట్లో వచ్చిన బంధువులు ఇక అందరూ కూడా జస్ట్ అలా హ్యాపీగా ఉన్నట్టు ఆ ఫంక్షన్ హాల్ మొత్తం డెకరేషన్ ఇవే కనిపిస్తాయి తప్ప ఇక పైనుంచి నెట్టేసింది మాత్రం ఏ మాత్రం కనిపించదు. ఆ కంగారులో ఉంటూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి పోలీసులను చూసి భయపడిపోయి వెళ్ళిపోతూ ఉండటంతో, ఏ మిస్టర్ ఇలారా, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, కాలేజీకి డుమ్మా కొట్టి ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, సార్ నా పేరు శ్రీకాంత్ సార్ అని అనగానే, అబ్బబ్బబ్బా ఎన్నాళ్ళకి బాగా దొరికావురా సార్, వీడి పేరు శ్రీకాంత్ సార్, మా అమ్మాయికి ప్రతిరోజు వచ్చి లైన్ వేస్తున్నాడు, వీడిని అరెస్టు చేయండి సార్ అని చెప్పి అనగానే, లేదు సార్, నేను ఇక్కడికి వచ్చేది నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడటానికి, వన్ ఇయర్ నుంచి ఆ అమ్మాయి నేను లవ్ చేసుకుంటున్నాం సార్, కావాల్సి వస్తే సాక్ష్యాధారాలు చూపించమంటారా, ఇదిగోండి చూడండి సార్, నిన్న ఇక్కడ పెద్ద ఫంక్షన్ జరిగింది కదా, ఆ టైంలో మేము కూడా డాబా మీదకి వెళ్ళి కొన్ని రీల్స్ చేసుకున్నాం సార్, చూడండి అని చెప్పేసి ఈ ఎదురు డాబాలోనే ఉండేది అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. ఆ రీల్స్ అన్నీ చూసిన తర్వాత ఓకే అయితే చూడండి మిస్టర్, తిను ఇక మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని అన్నారు, మీ అమ్మాయికి ఇష్టం లేకపోతే తినతో రీల్స్ ఎందుకు చేస్తుంది, నిజం చెప్పాలి అంటే ఇద్దరు మేజర్లే, ఇద్దరు పెళ్లి చేసుకున్నా మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరూ లేరు, అలా అని చెప్పేసి లైఫ్లో సెటిల్ అవ్వకోకుండా స్టడీస్ మధ్యలోనే బ్రేక్ చేసుకొని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్న అమ్మాయిని పెంచడం కూడా కష్టమవుతుంది. కాబట్టి ముందు మీరిద్దరూ కూడా స్టడీస్ని కంప్లీట్ చేయండి, మంచిగా జాబ్ తెచ్చుకోండి, ఆటోమేటిక్గా వీళ్ళే ఎవరైతే వద్దన్నారో వాళ్ళే మీ పెళ్లి చేస్తారు. బై the by ఆ వీడియోస్ అన్ని నాకు షేర్ చేయి అని చెప్పేసి అనగానే, Okay sir, thank you sir, వస్తాను సార్ అని చెప్పేసి వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే సార్ పైకి వెళ్దామా, ఏదైనా ఇన్ఫర్మేషన్ అందుతుందేమో అని అనగానే ఎటువంటి ఎవిడెన్స్ ఇక మనకి అవసరం లేదు, అసలు సిసలైన ఎవిడెన్స్ మనకి దొరికిపోయింది, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే అవనిని అయితే ఫోన్ చేసి పిలిపిస్తారు. చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఏంటి నన్ను ఇలా రమ్మన్నారు అని అనగానే మీ మావయ్యని ఎవరో పైనుంచి నెట్టేసింది ఇంట్లో వాళ్ళే అన్న నా అనుమానం నిజమైంది అవని గారు, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి పైనుంచి ఎవరో ఒక లేడీ ఒక రౌండ్ బ్రేస్లెట్ పెట్టుకొని వాళ్ళ మావయ్యని పైనుంచి కిందకి నెట్టేయటం క్లారిటీగా అయితే అందులో కనిపిస్తూ ఉండటంతో అవని కూడా షాక్ అయిపోతుంది. అవని గారు, ఇప్పుడు మీరు చేయవలసిందంతా ఒకే ఒకటి, మీరు ఆ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ బ్రేస్లెట్ మీ ఇంట్లో ఆ ఫంక్షన్ రోజు ఎవరు యూజ్ చేశారు అన్నది నాకు తెలియాలి, ఇది ఒకటి హెల్ప్ చేస్తే అసలు నేరస్తులు బయటపడతారు అని అనగానే అలాగే ఇన్స్పెక్టర్ గారు, నేను నమ్మలేకపోతున్నాను, మా మావయ్య గారి చావును కోరుకున్న వారు నా కళ్ళ ముందు మా ఇంట్లోనే తిరుగుతున్నారా, వాళ్ళను వదిలిపెట్టేదే లేదు, వేరే వేరే చిన్న తప్పు చేస్తే పోనీలే పోనీలే అని ఊరుకునేదాన్ని, కానీ మావయ్య గారు దేవుడు లాంటి మావయ్య గారి ప్రాణాలు తీద్దామనుకున్న వారిని మాత్రం అస్సలు వదిలిపెట్టేదే లేదు, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఇక ఆ బ్రేస్లెట్ మా ఇంట్లో వాళ్ళు ఎవరు యూజ్ చేస్తున్నారు అన్నది తప్పకుండా చెప్తాను అని చెప్పేసి ఇక అవని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక అవని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక్కడ హాస్పిటల్లో ప్రణతి వాళ్ళంతా ఉంటారు కదా, ఇక వెంటనే కన్నయ్య నేను అత్తయ్య వాళ్ళకి భోజనం రెడీ చేస్తాను, నువ్వు వెళ్ళి ఇచ్చేసేయ్ అని చెప్పేసి కిచెన్లో త్వర త్వరగా వంట అంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ప్రెగ్నెంట్తో ఉన్న శ్రేయకి కూడా అంతా కూడా రెడీ చేసి పెడుతూ ఉంటుంది. ఇక అవనిని మెల్లమెల్లగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నమ్ముతూ ఉంటారు. అవని చేసిన ఫుడ్ తినటం, అవని చేసిన వాటన్నిటిని కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వాళ్ళ అత్తయ్యకి ప్రణతికి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ లోపల మన ఆరాధ్య, అమ్మా నువ్వు నాకు బ్రేస్లెట్ కొనమంటే కొనటం లేదు కదా, పిన్ని దగ్గర సూపర్ బ్రేస్లెట్ ఉందమ్మా, అది నాకు బాగా నచ్చింది, అలాంటిది నాకు కూడా కొనమ్మా అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే అదేంటో నాకు చూపించు, నేను కూడా కొంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే అవని అయితే అంటుంది. ఇక వెంటనే ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, పిన్ని నీ బ్రేస్లెట్ నాకు చాలా బాగా నచ్చింది, అమ్మకు చూపిస్తే కొంటాను అనింది, అందుకనే తీసుకొని వచ్చాను అని అనగానే, సరే అయితే వచ్చి చూసుకో అని చెప్పేసి అనగానే, ఇదిగో అమ్మా ఈ బ్రేస్లెటే అని చెప్పేసి అనగానే, సరే అయితే నన్ను చూసిన అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా అనుమానమే నిజమైంది, ఇదంతా కూడా పల్లవి చేసిన కుట్ర అన్నమాట. మావయ్య గారు తన తండ్రి నా తండ్రి అనే నిజాన్ని ఎక్కడ బయట పెట్టేస్తారని తెలిసి తన తండ్రి నా తండ్రి అని ఒకటి తెలిస్తే తన పరువు పోతుందని చెప్పేసి మావయ్య గారి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదా? చెప్తానే, నీ పని ఇలా అలా చెప్పను అని చెప్పేసేసి, సరే ఆరాధ్య చూపించావు కదా, ఈసారి బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా కొనిస్తాను, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో వెళ్ళు అని అనగానే ఓకే అమ్మా, thank you అమ్మా అని చెప్పేసేసి ఆరాధ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక వెంటనే అవని అయితే ఇన్స్పెక్టర్ గారికి అయితే కాల్ చేస్తుంది. చెప్పండి అవని గారు అని అనగానే, మీరు అనుకుంటున్నది నిజమేనండి, ఆ ఇంట్లో మా ఇంట్లో ఆ బ్రేస్లెట్ వాడుతున్నది ఎవరూ కాదు పల్లవినే అని చెప్పేసి అనగానే, తన దగ్గర ఆ బ్రేస్లెట్ ఉంది కదూ, సరే అయితే ఇక వీలు చూసుకొని మా లేడీ కానిస్టేబుల్ని తీసుకొని ఇంటికి వస్తాను, పల్లవిని ఎటు వెళ్ళనివ్వకుండా ఉంచండి అని చెప్పేసేసి ఇక వెంటనే పోలీస్ ఆఫీసర్ అయితే ఫోన్ని పెట్టేస్తారు. మరోపక్క అమ్మా నాన్న దగ్గర నేను ఉన్నాను కదమ్మా, ఇక నువ్వు కూడా ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా, వెళ్ళమ్మా అని చెప్పేసేసి చెప్పడంతో సరేనమ్మా ప్రణతి వెళ్తాం అని చెప్పేసి హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక అందరూ ఇంట్లో ఉండంగా ఒక్కసారిగా పోలీస్ ఆఫీసర్ అయితే లేడీ కానిస్టేబుల్స్ని పట్టుకొని తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. తిన్నగా ఇంటికి రావటంతో ఏమైంది ఇన్స్పెక్టర్ గారు, ఇక మా మావయ్య గారిని ఎవరైతే పైనుంచి నెట్టేశారనుకున్నారో వాళ్ళు ఎవరో తెలిసిపోయిందా అని శ్రీయ అడగంగానే అవును తెలిసిపోయింది, వాళ్ళను అరెస్టు చేయడానికి ఇక్కడికి వచ్చాం అని అనగానే, అంటే ఏమిటి అరెస్టు చేసిన వాళ్ళు మా ఇంట్లో ఉన్నారా, అంటే మా మావయ్య ప్రాణాలు తీసినది ఎవరు అని అనగానే ఎవరో కాదు, ఇక పుచ్చకాయలు గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఫస్ట్ నుంచి నా మీద అనుమానం పడ్డా ఈ పల్లవినే మావయ్య గారి ప్రాణాలు తీయాలనుకున్న నరరూప రాక్షసి అని చెప్పేసి అవని అయితే అంటుంది. ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏ అవని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మావయ్య గారి ప్రాణాలు తీయటం ఏంటి? నీకు నా మీద కోపం ఉంటే వేరే రకంగా తీర్చుకో, అంతేకాని ఇలాంటి మాటలు మాత్రం దయచేసి నువ్వు మాట్లాడొద్దు అని అనగానే, ఆపు నీ నాటకాలు నీ మాటలు చాలించు, ఇక నిన్ను నమ్మిన వాళ్ళ దగ్గర చెప్పుకో, ఇక ఈ ఇంట్లో ఎవరు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు పల్లవి, లేరు అని అనగానే ఇన్స్పెక్టర్ గారు తన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది, తన మాటలే నిజమనుకొని అరెస్టు చేయడానికి మీరు రావటం ఏంటి, నాకు అర్థం కావటం లేదు అని పల్లవి అనగానే ఇక వెంటనే పోలీసులు ఒకసారి వచ్చారు అంటే వాళ్ళ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంటేనే వస్తారు. ఇదిగో పల్లవి దగ్గర ఉన్న ఈ బ్రేస్లెట్ ఆధారం, మావయ్య గారిని పైనుంచి తోసేసిన అమ్మాయికి కూడా సేమ్ టు సేమ్ ఇదే బ్రేస్లెట్ ఉంది. మన ఇంట్లో ఉన్న పల్లవినే ఈ బ్రేస్లెట్ పెట్టుకొని ఆ రోజు ఫంక్షన్లో అంతా తిరిగింది. మావయ్య గారి ప్రాణాల్ని ఎందుకు తీయాలనుకున్నావే, ఎందుకు తీయాలనుకున్నావు, చెప్పవే చెప్పు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. మరో పక్క కమల్, ఏ మా నాన్న నిన్నేం చేశాడే, అర్థమైంది, మీ నాన్నని జైల్లో పెట్టించారని చెప్పేసి నాకు మా నాన్నను దూరం చేద్దామనుకున్నావా, నిన్ను వదల్ని, నిన్ను పోలీసులు అరెస్టు చేయటం కాదు, నిన్నే నేను ప్రాణాలు లేకుండా చేస్తానే అని చెప్పేసి కమలైతే మీది మీదికి వెళ్తూ ఉంటాడు. ఆగు బావా ఆగు, ఈ అవనికి ఏం కావాలో అదే చక్కగా నిరూపించేసినట్టు చేస్తుంది. అలా అని చెప్పేసేసి అవని మాటలు నమ్మి నువ్వు నా మీదకి వస్తావేంటి? అలాంటి బ్రేస్లెట్స్ వంద ఉంటాయి. అది నేను బయట బేగం బజార్లో కొనుక్కున్నాను. కొనుక్కున్నప్పుడు ఆ ఒక్క పీసే లేదు, వంద పీసులు ఉన్నాయి. పార్టీలు అనంగా ఫంక్షన్ అనంగా అందరూ వాటిని పెట్టుకుంటూనే ఉంటారు. అలాంటిది ఇక ఎవరో దగ్గర ఉండదు చూసి నేనే పడేస్తున్నానని ఎలా అనుకుంటారు? అలా అయితే కొన్ని కొన్ని ఆర్నమెంట్స్ శ్రియా దగ్గర నా దగ్గర కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. శ్రియా నాది వాడిందేమో అనుకుంటాను, కానీ ఏమవుతుందో తెలుసా, ఒక్కొక్కసారి నాది నా దగ్గరే ఉంటుంది, శ్రీయాది శ్రియా దగ్గరే ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇదేంటిది పల్లవి మధ్యలో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తుంది అని చెప్పేసి శ్రియ అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, అలాంటప్పుడు నేనే నెట్టేశానని చెప్పేసేసి మీరు ఇక కానిస్టేబుల్స్ని లేడీస్ పోలీసులను తీసుకొని వచ్చి నన్ను తీసుకొని వెళ్ళటానికి ఎలా రెడీ అయిపోయి వస్తారు? ఈ అవనికి నా మీద నా తండ్రి మీద కక్ష ఉంది. నా తండ్రిని జైలుకు పంపించింది, నన్ను కూడా జైలుకు పంపించేదాకా ఈ మహాతల్లి కళ్ళు చల్లారవనుకుంటా, అందుకోసం ఇదంతా చేస్తుంది అని చెప్పేసి పల్లవి అనగానే, చూడండి మిస్టర్ పల్లవి గారు, అవని గారికి మీ మీద పర్సనల్గా ఎటువంటి గర్జ్ ఉందో లేదో మాకైతే తెలీదు, కానీ మేము వచ్చింది పూర్తి ఎవిడెన్స్తో మాత్రమే. అవని గారు చెప్పింది ఒక బ్రేస్లెట్ మాత్రమే, కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వీడియో ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, ఒక్కసారి చూడండి అని చెప్పేసేసి ఫుల్ వీడియోని అయితే చూపిస్తారు. ఆ ఫుల్ వీడియోలో ఒక్కసారిగా పల్లవి వాళ్ళ మావయ్యని వెనక నుంచి నెట్టేయటం చాలా క్లారిటీగా క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా నోటి మీద వేలేసుకొని షాక్ అయిపోతూ ఉంటారు. ఒసే ఒసే ఒసే, నా కూతురు కూతురువని నిన్ను అపురూపంగా చూశాను కదే, నిన్ను నెత్తి మీద పెట్టుకున్నాను కదే, అలాంటిది నా కొడుకు ప్రాణాన్ని తీద్దామనుకుంటావా? చిచ్చి, ఇంతకాలం నిన్ను నమ్మి నీ మాటల్ని నమ్మి అవనిని ఇష్టం వచ్చినట్టుగా మాటలు అని బాధ పెట్టానే, కానీ ఈ ఇంటికి వచ్చిన కోడలు నా కొడుకు ప్రాణాలు తీయాలనుకున్నది నువ్వు. ఈ ఇంటికి వచ్చి ఈ ఇంట్లో దీపం వెలిగించి ఈ ఇల్లు బాగుండాలని కోరుకున్నది అవని. కానీ ఇంతకాలం కళ్ళున్న ఒక గుడ్డిదానిలాగా నా పెద్దరికాన్ని కూడా పక్కన పెట్టేసేసి నీతో సావాసం చేశాను కదే. చిచ్చి, నువ్వు నా కూతురు కూతురు అని చెప్పుకోవాలంటుంటేనే నా తల కొట్టేసినట్టుంది అని చెప్పేసి అమ్మమ్మగారైతే పల్లవిని అంటూ ఉంటారు. ఇక ఏదో చిన్న చిన్న వేషాలు తప్పులు చేస్తుందనుకున్నాను, కానీ ఇంట్లో దేవుళ్ళంటి మామయ్య గారి ప్రాణాన్ని తీస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి శ్రియా కూడా అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, నా పసుపు కుంకాలని తీసేస్తావా నువ్వు? కోడలుగా నిన్ను ఇంటికి తీసుకుని వచ్చింది ఇందుకేనా? ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇంకా చూస్తున్నారు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే లేడీస్ కానిస్టేబుల్స్ ఇక వెంటనే అరెస్ట్ చేయండి అని అనగానే పల్లవి చేతులకి సంకెళ్ళు వేయటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అసలు ఈ సాక్ష్యాలు మీకు ఎలా లభించాయి అని అనగానే, ఇక నిన్న ఫంక్షన్లో ఒక లవర్స్ రీల్స్ చేసుకున్నారు. అక్కడ రీల్స్ చేసుకుంటున్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారని చూశాను. ఇంకా ఎవరైనా ఉన్నారని చూస్తే మీ ఇంట్లో ఉన్న కోటి దగ్గర కొన్ని రీల్స్ చేశాడని తెలిసింది. అతన్ని పర్సనల్గా పోలీస్ పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరిగింది. అతని మొబైల్లో షూట్ చేసిన రీల్స్ని చూస్తుంటుంటేనే ఈ వీడియో క్లారిటీగా కనిపించింది. అందుకోసమే పల్లవిని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అసలు ఏం జరిగిందా అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక నట్టింట్లో మన పల్లవి చేతులకి సంఖ్యలు వేయటం అయితే జరుగుతుంది. సంఖ్యలు వేసుకొని తిన్నగా పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వెళ్తారు. పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తున్న తర్వాత ఇంటికి ఒక్కసారిగా రాజేశ్వరి అయితే వస్తుంది. రాజేశ్వరి రావటంతో, ఒసే ఇంతకాలం నీ మొగుడే అనుకున్నానే, నీ కూతురు కూడా చెడ్డదే, నీ జీవితం ఏంటి దేవుడు ఇలా రాసి పెట్టున్నాడు అని అనగానే, అవునమ్మా నా జీవితం ఏంటో ఇలా రాసి పెట్టి ఉన్నాడు, ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన కూడా పూర్తిగా మారలేదేమో, నా దగ్గర మారినట్టు నటిస్తున్నాడేమో, ఎవరికి తెలుసు. నా అన్న ప్రాణాలనే తీయాలి అనుకున్నది నా కూతురు అంటుంటే నేనే నమ్మలేకపోతున్నాను. కానీ పోలీసులు చూసిన సాక్ష్యాలు చూస్తుంటుంటేనే నా తల తిరిగిపోతుంది అని చెప్పేసేసి రాజేశ్వరి కూడా అటు భర్త ఇటు కూతురు ఇద్దరు జైలుకి వెళ్ళటంతో ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికి అయితే పల్లవిని స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ రాజేంద్ర ప్రసాద్ యొక్క పరిస్థితి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే కోలుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఇరవై నాలుగు గంటల తర్వాత రాజేంద్ర ప్రసాద్ కళ్ళు తెరవటం జరగటంతో ఇంటిల్లాదిపాది హాస్పిటల్కి అయితే వస్తారు. రాజేంద్ర ప్రసాద్ని చూడటానికి ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే చూడండి, ఆయన ఈ రోజే కళ్ళు తెరిచారు. మాట్లాడటానికి వన్ డే పడుతుంది. మాట్లాడినప్పుడు ఇక మీరు జరిగిన బాధ సంఘటనలన్నీ కూడా గుర్తుకు తీసుకుని రావద్దు. ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకోండి. వీలైనంత వరకు ఆనందాన్ని పంచిపెట్టండి. అంతే తప్ప జరిగిపోయిన బాధ ఘటనలను సంఘటనలను గుర్తుకు తీసుకొచ్చి ఆయన్ని మరింత బాధ పెట్టద్దు అని చెప్పేసి అనగానే, అలాగే డాక్టర్ గారు అలాగే అని చెప్పేసి అనటంతో ఇక వన్ బై వన్ వెళ్ళి చూసుకొని వస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా మీకేమీ కాదు డాడీ, మేమున్నాం, మనమంతా కూడా సంతోషంగా ఉంటాం, ఇక మిమ్మల్ని మనల్ని ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పేసి కొడుకులందరూ ధైర్యం చెప్తారు. ఇంకో టూ డేస్ తర్వాత రాజేంద్ర ప్రసాద్ని ఇక డిశ్చార్జ్ అయితే చేస్తారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పల్లవి పేరు ఎత్తకోకుండా ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా గడపటం అయితే జరుగుతూ ఉంటుంది. మరోపక్క అక్షయ్ వచ్చేసి కొత్త బిజినెస్ని స్టార్ట్ చేస్తాడు కదా, ఆ బిజినెస్ రూపుదిద్దుకొని ముందుకైతే వెళ్తుంది. ఇక మొదటి పాదంలోనే బిజినెస్ అయితే చాలా బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇక బిజినెస్ అయితే మార్కెట్తో ఎప్పటి నుంచో ఉన్న కంపెనీస్ అంతటితోనూ కూడా మంచిగా పోటీ ఇచ్చి ఇక ప్రాఫిట్లో గ్రాఫ్ కూడా పెరుగుతూ గ్రాఫ్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇలా వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. కానీ పల్లవి కేసుని తీసుకున్నది ఎవరు? ఇక మన అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ ఇన్స్పెక్టర్ అభిరామ్. అలానే చక్రధర్ కేసుని కూడా అభిరామ్ గారే తీసుకోవటం అయితే జరుగుతుంది.
ఇక ఎస్ఐ అభిరామ్ గారు అటు చక్రధర్ని ఇటు పల్లవిని తన తన చేతిలోకి కేసు తీసుకోవటంతో ఎవరితోనూ బయట వాళ్ళతో మాటలు లేకోకుండా, ఫోన్ కానీ ఇక ఎటువంటి కమ్యూనికేషన్ లేకోకుండా జైల్లో ఖైదీలను ఎలా అయితే బంధిస్తారో అంతకన్నా ఘోరంగా అయితే చూడటం జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్లకు జైల్లో ఉన్న అన్ని అతి కొద్ది రోజుల్లోనే ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఇక నరకం స్పెల్లింగ్ ఏంటంటే రాపిస్తూ ఉంటారు. ఇక పల్లవి పొగరు దిగిపోతుంది. అంతేకాకుండా చక్రధర్ పరువు పొగరు అంతా కూడా దిగిపోతూ ఉంటుంది. నీచమైన ఇక ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న వీరిద్దరూ కూడా నీచమైన స్థితిలోకి అయితే పడిపోతారు. ఇక జైల్లో ఉన్న పొగరంతా కూడా తల పొగరంతా కూడా కింద పడిపోవటం అయితే జరుగుతుంది. ఈ తండ్రి కూతుళ్ళు ఎలా అయితే మలమల మాడి ఇక ఎంతగానో ఇబ్బంది పడి ఇక దరిద్రమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారో, అక్కడ మన అక్షయ్ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా బిజినెస్లో ముందుకు వెళ్తూ చక్కగా ప్రశాంతంగా ఆరోగ్యకరమైన లైఫ్ని లీడ్ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి టైంలోనే అవని అంటూ ఉంటుంది, శ్రేయాకి ఇక ఒడి నింపే కార్యక్రమం చేస్తే బాగుంటుందనిపిస్తుంది అత్తయ్య అని అనగానే, అవునమ్మా మాకు కూడా ఈ ఆలోచన రాలేదు, అలాగే చేద్దాం అని చెప్పేసేసి ఒక పంతులు గారితో మాట్లాడి మంచి ముహూర్తం చూసి శ్రేయాకి అయితే మొత్తానికి అయితే ఒడి నింపే కార్యక్రమానికి అయితే అంతా కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి టైంలోనే ఒక్కసారిగా చక్రధర్ వచ్చేసేసి, ఇంకా మన వల్ల కాదు, మన వల్ల కాదు అమ్మా అవని, ఇక నేనైతే నిజం చెప్పేద్దాము అనుకుంటున్నాను. ఇక అవని మన మీద ఉన్న కేసుని వాపస్ తీసుకోవాలి అంటే నా చేతుల్లోనే ఉంది, నా చేతుల్లోనే ఉంది అని చెప్పేసేసి ఇక చక్రధర్ అయితే ఒక్కసారి మమ్మల్ని ఆ ఇంటికి తీసుకొని వెళ్ళండి, ఇక మేం మా తప్పు తెలుసుకున్నాం అని చెప్పేసి అభిరామ్కి చెప్పడంతో ఒక పక్క అక్కడ శ్రీయాకి ఒడినింపే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అటు చక్రధర్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్, అక్షయ్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీగా ఒడినింపే ఫంక్షన్లో ఉంటారు. అటువంటి టైంలో పోలీసులు రావటంతో మళ్ళీ మన ఇంటికేంటి పోలీసులు వచ్చారు అనగానే ఒక్కసారిగా అక్కడకు వచ్చింది ఎవరో కాదు, చక్రధర్, అవని. ఇక వాళ్ళ భార్య రాజేశ్వరి కూడా అక్కడైతే ఉంటుంది. ఇక వెంటనే ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళని ఎప్పుడు ఎందుకు ఇలాంటి మంచి ప్లేస్కి తీసుకుని వచ్చారు అని అనగానే, ఇతను ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారంట, అందుకని తీసుకొని వచ్చాను మిస్టర్ అక్షయ్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఒక్కసారిగా ఫంక్షన్లో మీనాక్షి ఎక్కడుందని ఎత్తుక్కుంటూ ఉంటాడు చక్రధర్. ఇక మీనాక్షి కనిపించడంతో అమాంతం వెళ్తూ ఉంటాడు. అమాంతం వెళ్ళి మీనాక్షి కాళ్ళ మీద అయితే పడిపోతాడు. ఒక్కసారిగా తన భార్య రాజేశ్వరితో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, చక్రధర్ ఏంటి అవని వాళ్ళ అమ్మ కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పేసి అంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఇక మీనాక్షి, నన్ను క్షమించు. నీ మెడలో తాళి కట్టి భార్యగా నీకు ఎటువంటి గౌరవాన్ని ఇవ్వలేదు. నీకు ఎంతగానో బాధ పెట్టాను. ఒక భర్తగా, ఒక తండ్రిగా నేను జీవితంలో ఓడిపోయాను అని అనగానే ఒక్కసారిగా ఇక ఇంట్లో ఉన్న పార్వతీ వాళ్ళందరూ కూడా మీనాక్షి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతున్నారు. అసలు ఏంటి ఇదంతా కూడా మాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఇక నేను మొదటిగా నా జీవితంలో పెళ్లి చేసుకున్నది మీనాక్షినే. మీనాక్షి నా మొదటి భార్య. ఇక అవని ఎవరో కాదు, నా కన్న కూతురు. భరత్ నా కన్న కొడుకు. వీళ్ళిద్దరూ పుట్టిన తర్వాతే రాజేశ్వరిని నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి చక్రధర్ అయితే అతిపెద్ద నిజాన్ని ఎంతో ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ ఉన్న ఫంక్షన్లో అయితే నిజం చెప్పేసేసి అవని కాళ్ళు పట్టుకొని, ఇక నా తప్పు నాకు తెలిసిందమ్మా అవని, ఇక నేను ఎవరిని బాధ పెట్టను, నా మీద ఉన్న కేసులన్నీ వాపస్ తీసుకో అని చెప్పేసేసి, నీ తండ్రిగా నేను అర్థిస్తున్నాను అని అనుకో అమ్మా, నీ తండ్రిగా నేను అర్థిస్తున్నానని అనుకో అని చెప్పేసి చెప్పడంతో ఇక అందరి ముందు కూడా పల్లవి కూడా మా నాన్న మొదటి భార్య అని తెలిసినా కూడా మీది అక్రమ సంబంధమని, మీ భర్త ఎవరో మీకే తెలియదు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. మీ కూతురు అవనిని అయితే ఎలా క్షమిస్తారో నేను కూడా మీ కూతుర్నే కాబట్టి నన్ను కూడా క్షమించండి అమ్మా, క్షమించండి అని చెప్పేసి చెప్పటంతో ఇక మొత్తానికి అవని అక్షయ్ వాళ్ళు ఇన్ ఒక్కసారిగా అయితే కేసుని వాపస్ తీసుకోవటం అయితే జరుగుతుంది. ఇంకేముంది, కేసు వాపస్ తీసుకోవటంతో ఇక కమల్ని కూడా క్షమించేసే కమల్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా అలాగే చేయాలి అని అనటంతో పల్లవి రిలీజ్ అవుతుంది. రాజేంద్ర చక్రధర్ కూడా రిలీజ్ అవ్వటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఒకే ఒకటి అనుకుంటూ ఉంటుంది, డాడ్ మన దగ్గర మన తల పొగరంతా తెగిపోయినట్టుగా మనం నటించాము. ఇప్పుడు మనం ఏమీ చేయకూడదు, మన మీద ఎటువంటి అనుమానము రాకూడదు, మనం మంచి వాళ్ళగానే కొంతకాలం వరకు తప్పదు డాడ్ నటించాలి. అలా నటించిన తర్వాత నిజంగా నేనే తప్పు చేశానని తెలిసినా కూడా ఆ ఇంట్లో మావయ్య, అత్తయ్య, అక్షయ్ బావగారు ఎవ్వరూ నమ్మలేనంత ఇదిగా వాళ్ళని మంచి వాళ్ళగా నమ్మించాలి. ఆ తర్వాత ఆ కుటుంబం మొత్తానికి కూడా వెన్నుపోటు పొడవాలి డాడ్, వెన్నుపోటు పొడవాలి అని చెప్పి అనగానే, అవును బేబీ, కొంతకాలం వరకు మంచి వాళ్ళగానే నటిద్దామని చెప్పేసి ఈ తండ్రి కూతురు ఇద్దరు కూడా ఒక మాట మీదకైతే వస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మంచి వాళ్ళగా నటిస్తూ ఉన్న పల్లవి చక్రధర్ వాళ్ళని అవని ఎప్పటికప్పుడు వాళ్ళని కట్టి పెడుతూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈసారి వీళ్ళు ఎలా మోసం చేయాలి అనుకుంటున్నారు? రానున్న ఎపిసోడ్లో అవని వాళ్లకు ఎటువంటి సమాధానం చెప్పబోతుంది? అసలు ఏం జరుగుతుందో మొత్తం కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Okay friends, thanks for watching. Bye.